ప్రధానంగా తెలంగాణలో ఈరోజు సోషల్ మీడియాలో కేసులు చూసుకుంటే ఒక అడ్వకేట్గా మీరు ఒక హైకోర్టు అడ్వకేట్గా ఏం చెప్తారు? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో ఏ పార్టీకి సంబంధించినా పార్టీకి సంబంధించకపోయినా కూడా కేసులు విపరీతంగా అవుతున్నాయి అనేది ఒక చర్చ నడుస్తుంది. దానిపైన ఏం చెప్తారు?
ఒకటి, గత కొంతకాలంగా రాజకీయ పార్టీలకు కొంత అసహనం ఎక్కువైంది. అంటే ఏ పార్టీ అయినా వాళ్లకు వ్యతిరేకంగా ఒక్క వాక్యం వాడు మాట్లాడినా, సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ వచ్చినా, లేకపోతే వ్యతిరేక్తమైన సంఘటనలు జరిగినా వాళ్ళు దాన్ని ఓర్వలేక ప్రత్యర్థుల మీద అటాకులు చేయాలి, ప్రత్యర్థుల మీద కేసులు పెట్టాలా అనేటువంటి ఒక ప్రక్రియ చాలా ఎక్కువైంది. ఇది చాలా దురదృష్ట. సో జనరల్గా సుప్రీంకోర్టు కొన్ని తీర్పులలో ఏం చెప్పిందంటే బిలో సెవెన్ ఇయర్స్ ఉన్న వాళ్ళ విషయంలో కంపల్సరీగా నోటీసులు ఇవ్వాలి తప్ప రిమాండ్ చేయొద్దు అనేటువంటి మాట చెప్పినారు. Arnesh Kumar versus state of Bihar versus దాంట్లో కానీ, లేకపోతే సత్యేంద్ర కుమార్ అంటిల్ వర్సెస్ సిబిఐలో కానీ వాళ్ళు ఏ పరిస్థితులలో ఫార్టీ వన్ ఏ నోటీస్ నుంచి తప్పించుకోవచ్చు అనే విషయాలు చెప్పినారు. ఈ forty one A C R P C notice అంటే ఏడు సంవత్సరాల బిలో ఉన్నప్పుడు ఫస్ట్ పోలీస్ ఆఫీసరే అరెస్ట్ చేయకూడదు, అరెస్ట్ చేయకుండా ట్రై చేయాలి. ఒకవేళ అరెస్ట్ అనివార్యం అయితే నేను గీగీ కారణాల వల్ల అరెస్ట్ చేస్తున్నా అని ఆ కారణాలు పొందుపరుస్తూ రిమాండ్ కేసు డైరీని పట్టుకొని మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళాలి. మెజిస్ట్రేట్ గారు ఏదైతే సిఐ గారు ఏదైతే లేకపోతే ఆ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఏదైతే కారణాలతోని ఇతను అరెస్ట్ కంపల్సరీ అని చెప్తాడో అట్లాంటి కారణాలు సహేతుకంగా ఉన్నాయా లేదా మళ్ళా మెజిస్ట్రేట్ క్రాస్ చెక్ చేయాలి. క్రాస్ చెక్ చేసిన తర్వాత మాత్రమే మనకి వాళ్ళను రిమాండ్ చేయాలి వన్ సిక్స్టీ సెవెన్ టూ కింద. తర్వాత సత్యేంద్ర కుమార్ అంటిల్ వర్సెస్ సిబిఐలో ఇంకా ఏ విషయం ఏం చెప్తున్నారంటే ఏ మెజిస్ట్రేట్లు అయితే ఈ సిఐ గారు లేకపోతే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఇచ్చిన కారణాలను సరిగా చూడక, పరిశీలించక, అవి నిజమా కాదా, అరెస్ట్ చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయా లేదా అని పరిశీలించకుండా మెకానికల్గా యాంత్రికంగా రిమాండ్కు ఆర్డర్ చేస్తే అట్లాంటి జ్యుడిషియల్ ఆఫీసర్లను ఆ జ్యుడిషియల్ ఫంక్షన్ నుంచి తీసేసి మళ్ళీ అకాడమీకి పంపించి ట్రైనింగ్ ఇప్పించాలా అనేటువంటి మాట మాట్లాడాడు. అంటే ఎందుకు ఈ విషయాలు చెప్పాల్సి వచ్చింటే వ్యక్తిగత స్వేచ్ఛ అనేది చాలా పవిత్రమైంది. ఏ వ్యక్తి స్వేచ్ఛను కూడా హరించడానికి వీల్లేదు. కొన్ని తప్పొప్పులు చేసినప్పుడు చట్టపరంగా శిక్ష పడితే that is a different thing, కానీ ఉన్నదానికి లేని దానికి వ్యక్తిగతమైన స్వేచ్ఛను దెబ్బతీయద్దు అనేటువంటి యాంగిల్లో సుప్రీంకోర్టు ఆ తీర్పులు ఇచ్చింది. ఆ తీర్పులు మొత్తం హైకోర్టులు కంపల్సరీగా అవలంబించాల్సిందే. దాదాపుగా అన్ని రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలకు ఆ కేసులు జరిగేటప్పుడు నోటీసులు ఇచ్చి వాళ్ళతోని కాంప్లైన్స్ రిపోర్ట్ కూడా తెప్పించుకున్నారు. ఇది ఇట్లా జరిగినప్పటికి కూడా ఇంకా చాలా సందర్భాలలో కూడా మ్యాజిస్ట్రేట్లు అసలు ఏం పట్టించుకోకుండా యాంత్రికంగానే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ తీసుకొచ్చి మేడం ఈయన రిమాండ్ అడుగుతున్నాం అనగానే రిమాండ్ ఆర్డర్ చేస్తున్నారు. సో అట్లా ఇటీవల కొన్ని సందర్భాలలో జరిగింది. మా పెద్దపల్లిలో, అంటే ఇంతకుముందు ఉమ్మడి కరీంనగర్ జిల్లా పెద్దపల్లి, ఇప్పుడు పెద్దపల్లి టౌన్లో ఉన్న ఒక మ్యాజిస్ట్రేట్ కూడా forty one A C R P C follow కాకుండా ఏ రకమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పులను పాటించకుండా ఒక వ్యక్తి ఒక వ్యక్తిని అక్యూజ్డ్ని రిమాండ్కి పంపింది. పంపితే నేను హైకోర్టులో కేసు వేస్తే జస్టిస్ విజయసేన్ రెడ్డి గారు ఆ మెజిస్ట్రేట్ గారికే నోటీసులు ఇచ్చినారు. తర్వాత ఇంకో కేసులో కూడా జస్టిస్ లక్ష్మణ్ గారు నోటీసు ఇచ్చినారు. సో కాబట్టి అంత సులభంగా వ్యక్తిగత స్వేచ్ఛను దెబ్బతీయడానికి వీల్లేదు.
ఒకవేళ సార్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఎవరినైతే అరెస్ట్ చేస్తున్నారో తప్పుడుగా అరెస్ట్ చేస్తే వారిపైన ఎలాంటి కేసులు నమోదవుతాయి?
అంటే డిపార్ట్మెంటల్ యాక్షన్ కోసం ట్రై చేయాలి. తర్వాత అట్లా తప్పుడు విధానాల ద్వారా రిమాండ్ కనుక తీసుకుంటే వాళ్ళ మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్స్ యాక్ట్ కింద కేసులు పెట్టాలి. ఇట్లా రకరకాల విధానాలలో పోలీస్ ఆఫీసర్లు తప్పిదాలు చేస్తే వాళ్ళ మీద శిక్ష తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి.
మొత్తానికి ఇప్పు ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రంలో అరెస్టులను ఎట్లా చూస్తారు? ఇప్పటికీ వన్
ఇప్పుడు ఇక చాలా పొలిటిసైజ్ అయిపోయింది పొలిటికల్ అడ్మినిస్ట్రేషను, తర్వాత పోలీస్ అడ్మినిస్ట్రేషన్ కూడా వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులను విచ్చలవిడిగా అరెస్ట్ చేసి జైళ్ళలో పెడుతున్నారు. తప్పు చిన్నదైనా కానీ శిక్ష ఎక్కువ అన్నట్టుగా కనీసం ఒక నాలుగైదు రోజులు, వారం రోజులు అట్లా జైల్లో ఉంచకుండా ఎవరిని బయటకు రానివ్వట్లేదు. ఇది కక్షపూరిత కక్ష సాధించేటువంటి చర్య మాత్రమే.